మందిని ఎమ్మెల్యేలు మంత్రులు చేసిన ఘనత నాకుంది. అలాగే కేజ్రీవాల్ని పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన సీఎం అయినంత వరకు ఒకే రూమ్ లో కలిసి కూర్చొని వర్క్ చేశాం. సో నాకు రాజకీయం తెలుసు, ఎలా గెలవాలో తెలుసు. డెఫినెట్ గా మా పవన్ కళ్యాణ్ గారు అత్యంత అన్ని నియోజకవర్గాల్లో గెలుస్తున్నారు. ఆయన ఆశయం గెలుస్తుంది. ఆయన ఆశయం ఏంటంటే ప్రజలను గెలిపించాలి, ప్రజల నుంచి తిరుగుబాటు రావాలి. ఇవాళ అది వచ్చింది. నేను వార్డులోకి వెళ్ళి చూస్తుంటే నాకు తెలుస్తుంది వార్డులో ఎంత కసిగా ఉన్నారో. మాకు మెటీరియల్ ఇవ్వండి చాలు, వాడవాళ్ళు పైకి వచ్చి చెప్తున్నారు మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో మత్స్యకారులు చూస్తే అలాగే ఉన్నారు. ఇవాళ చూడండి, మత్స్యకారుల తరపున మాట్లాడారు, దళితుల తరపున మాట్లాడారు, లారీ ఓనర్స్ తరపున మాట్లాడారు. అన్ని వైపుల నుంచి అన్ని వర్గాల వారు కూడా పూర్తి మద్దతు. నిన్న శెట్టిబలి మొన్న శెట్టిబలిజల సంఘం వాళ్ళు ఇదే రూమ్ లో కూర్చొని పూర్తి మద్దతు కూటమికి తెలియజేయడం జరిగింది. అలాగే మొన్న మహిళలు పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చి మహిళలు, దళితులు, కాపులు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా మద్దతు తెలుపడం జరిగింది. అలాగే బ్రాహ్మణ సంఘాల పైకి వచ్చి డైరెక్ట్ గా మద్దతు తెలుపుతున్నాయి. వీళ్ళందరూ ఏంటంటే ప్రతి ఒక్కరూ బాధితులే. ఆ బాధల నుంచి వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మేము <clears throat> ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లిని ఇంట్లోంచి పంపించేసి, బాబాయ్ చచ్చిపోతే గుండెపోటని చెప్పి అబద్ధాలాడి, అలాగే ఆ దళిత మహిళ సుగాలి ప్రీతి కేసు అలా పెండింగ్ లో పెట్టి ఆ వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు కాపలా కొమ్ము కాస్తున్నారు వీళ్ళందరినీ. కాబట్టి వాళ్ళందరికీ ఒకటి. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకుండా కన్నబాబు ఒకడు చార్నాల నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన గెలిపించిన వాళ్ళు ఎవరు, ఆయన వచ్చినప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఈ రోజు ఆయన పరిస్థితి ఏంటి, రాజకీయాల్లో అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు అవినీతి చేయకుండా? కన్నబాబు గారిని మేము స్ట్రైట్ గా అడుగుతున్నా, నువ్వు అవినీతి పరుడు, రాజకీయాల్లో నీకు అంత డబ్బు రావడానికి అవకాశం లేదు. నువ్వు చేస్తున్న వ్యాపారం ఏంటి? జగన్ చంద్ర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్న వ్యాపారం ఏంటి? సునీల్ చేస్తున్న వ్యాపారం ఏంటి? వీళ్ళందరూ వ్యాపారాలు తెలుసండి. వీళ్ళందరూ మరి క్లీన్ గా డబ్బులు సంపాదించడం ఏం కాదు. అటువంటి వాళ్ళందరినీ కూడా దారిలో పెట్టి ఒక సామాన్యుడు ఎంత గొప్పోడో చూపించడం పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. దాని గురించి ఇక్కడికి వచ్చాను. ఇక మీద నుంచి ప్రతి ఆల్టర్నేటివ్ డే మీతో కొత్త విషయాలు పంచుకుంటూ ఎన్నికల రోజు వరకు ఇక్కడే సమావేశాలు పెడతాం. కాబట్టి ప్రతి ఆల్టర్నేటివ్ డే ఒక సమావేశం ఉంటుంది మధ్యాహ్నం పూట. వచ్చి మీరు మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకుని ప్రజలకు చేరవేస్తే ఈ మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ, అలాగే ఇక్కడ.